ఆదికాండం పదవ అధ్యాయం. ఇది నోవాహు కుమారులగు షేము, హాము, యాపెతును వారి వంశావళి. జలప్రళయం తర్వాత వారికి కుమారులు పుట్టిరి. యాపెతు కుమారులు గోమెరు, మాగోగు, మాదాయి, యావాను, తుబాలు, మెషెకు, తీరాసు అనువారు. గోమెరు కుమారులు అష్కెనజు, రీఫతు, తోగర్మా అనువారు. యావాను కుమారులు ఎలీషా, తర్షీషు, కీతీము, దోదానీము అనువారు. వీరి నుండి సముద్ర తీరమందుండిన జనములు వ్యాపించెను. వారి వారి జాతుల ప్రకారం, వారి వారి భాషల ప్రకారం, వారి వారి వంశముల ప్రకారం ఆయా దేశముల్లో వారు వేరైపోయిరి. హాము కుమారులు కూషు, మిస్రాయిము, పూతు, కనాను అనువారు. కూషు కుమారులు సాబా, హవీలా, సబ్తక, రాయమా, సబాకా అనువారు. రాయమా కుమారులు షాబా, దదాను అనువారు. కూషు నిమ్రోదును కనెను. అతడు భూమి మీద పరాక్రమశాలి అయ్యుండుటకు ఆరంభించెను. అతడు యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడు నిమ్రోదువను లోకోక్తి కలదు. షీనారు దేశములో బబేలు, ఎరెకు, అక్కదు, కలే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశంలో నుండి అష్షూరునకు బయలుదేరి వెళ్ళి నీనెవెను, రెహోబోతీరును కాలమును నీనెవెకును కాలహును మధ్యనున్న రెసెనును కట్టించెను. ఇదే ఆ మహాపట్టణము. లూదీయులను, అనామీయులను, లెహాబీయులను, నప్తుహీయులను, పత్రుసీయులను, కస్లూహీయులను, కఫ్తోరీయులను కనెను. ఫిలిష్తీయులు కస్లూహీయులను నుండి వచ్చిన వారు. కనాను తన ప్రథమ కుమారుడగును సీదోనును, హేతును, యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హీవీయులను, అర్కీయులను, సినీయులను, అర్వాదీయులను, షెమారీయులను, హమాతీయులను కనెను. తరువాత కనానీయుల వంశములు వ్యాపించెను. కనానీయుల సరిహద్దు సొదొమ నుండి గెరారునకు వెళ్ళు మార్గము గాజా వరకు, సొదొమ గొమొర్రాల ఆదాము సెబోయిమునకు వెళ్ళు మార్గంలో లాషా వరకు ఉన్నది. వీరు తమ తమ వంశముల ప్రకారం, తమ తమ భాషల ప్రకారం, తమ తమ దేశములు బట్టియు జాతీయులను బట్టియు హాము కుమారులు. మరియు ఏబెరు యొక్క కుమారులందరూ పితరుడును పెద్దవాడైన యాపెతు సహోదరుడగును షేముకును కూడా సంతానం పుట్టెను.
షేము కుమారులు ఎలాము, అష్షూరు, అర్పక్షదు, లూదు, అరామును. అరాము కుమారులు ఊజు, హూలు, గెతెరు, మాషోను వారు. అర్పక్షదు షేలానును కనెను. షేలానును హేబెరును కనెను. హేబెరుకును ఇద్దరు కుమారులు పుట్టిరి. వారిలో ఒకని పేరు షేలెగు. ఏలయనగా అతని దినముల్లో భూమి దేశములుగా విభజింపబడెను. అతని సహోదరుని పేరు యొక్తాను. యొక్తాను అల్మోదాదును, షెలెఫును, హసర్మావెతును, యెరహును, హదోరామును, ఊజాలును, దిక్లాను, ఓబాలును, అబీమాయేలును, షేబను, ఓఫీరును, హవీలాను, యోబాబును కనెను. వీరందరూ యొక్తాను కుమారులు. మేషా నుండి సెఫారుకు వెళ్ళు మార్గములోని తూర్పు కొండలు వారి నివాసస్థలము. వీరు తమ తమ వంశముల ప్రకారం, తమ తమ భాషల ప్రకారం, తమ తమ దేశముల బట్టియు, తమ తమ జాతుల బట్టియు షేము కుమారులు. వారి జ వారి జనముల్లో వారి వారి సంతతుల ప్రకారం నోవాహు కుమారులు వంశములు ఇవే. జలప్రళయం గతించిన తర్వాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించెను.